rangareddy జిల్లాలో జరిగిన భారీ చోరీ కేసును ఛేదించారు పోలీసులు. 3 కోట్ల 10 లక్షల విలువ చేసే ఆభరణాలను నిందితుల నుంచి స్వాధీనం చేసుకున్నారు. ఈ దొంగతనానికి పాల్పడిన కంజర్ గ్యాంగ్ ముఠాను అరెస్టు చేసి కటకటాల్లోకి పంపారు. ఈ నెల 27న నగల వ్యాపారులే టార్గెట్గా సత్వార్ కోహినూర్ దాబా వద్ద భారీ చోరీ తెగబడింది ఈ దొంగల ముఠా. ఈ కేసును ఛాలెంజింగ్గా తీసుకున్న పోలీసులు నిందితులను చాకచక్యంగా పట్టుకున్నారు.
సో అప్పటి నుండి దాదాపు ఒక 2.9 కేజీలు మన సీసీటీవీ ఫుటేజ్ ద్వారా తెలిసింది. సో అప్పటి నుండి దాదాపు ఒక 2.9 కేజీలు మన సీసీటీవీ ఫుటేజ్ ద్వారా తెలిసింది. సో అప్పటి నుండి దాదాపు ఒక 2.9 కేజీలు మన సీసీటీవీ ఫుటేజ్ ద్వారా తెలిసింది. సో అప్పటి నుండి దాదాపు ఒక 2.9 కేజీలు మన సీసీటీవీ ఫుటేజ్ ద్వారా తెలిసింది. సో అప్పటి నుండి దాదాపు ఒక 2.9 కేజీలు మన సీసీటీవీ ఫుటేజ్ ద్వారా తెలిసింది. సో అప్పటి నుండి దాదాపు ఒక
సంగారెడ్డి జిల్లాలో జరిగిన భారీ చోరీ కేసును ఛేదించారు పోలీసులు. 3 కోట్ల 10 లక్షల విలువ చేసే ఆభరణాలను నిందితుల నుంచి స్వాధీనం చేసుకున్నారు. ఈ దొంగతనానికి పాల్పడిన కంజర్ గ్యాంగ్ ముఠాను అరెస్టు చేసి కటకటాల్లోకి పంపారు. ఈ నెల 27న నగల వ్యాపారులే టార్గెట్గా సత్వార్ కోహినూర్ దాబా వద్ద భారీ చోరీకి తెగబడింది ఈ దొంగల ముఠా. ఇక ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా special correspondent Sunil phone line అందిస్తారు. ఎస్ సునీల్,
బంగారు వ్యాపారులే టార్గెట్ గా చోరీలకు పాల్పడుతున్న కంజర్ గ్యాంగ్ కు చెక్ పెట్టారు సంగారెడ్డి జిల్లా పోలీసులు. ఈ నెల 27వ తేదీన అర్ధరాత్రి ఆరెంజ్ ట్రావెల్ బస్ లో ముంబైకి చెందినటువంటి వ్యాపారి విశాల్ జైన్, ఆయన దగ్గర ఆశిష్ జైన్ గుమ్మస్తాగా పనిచేస్తున్నాడు. 7 కేజీల గోల్డ్ నగలతో హైదరాబాద్ వచ్చాడు. దాదాపుగా 4 కేజీల బంగారు ఆభరణాలు అమ్మి తిరిగి ఆ మిగతా నగలతో పాటు ముంబై వెళ్తున్న క్రమంలో ఆ బస్సు ఇక్కడ కోహినూర్ దాబా వద్ద ఆగింది. సత్వార్ సమీపంలో అర్ధరాత్రి సమీపంలో అక్కడ ఆ బస్సులో నుంచి ఆ ప్రయాణికులందరూ కూడా టీ తాగేందుకు దిగారు. ఇదే అదనగా కంజర్ గ్యాంగ్ ముఠ ఆ నగల బ్యాగ్ ని చోరీ చేసింది. దాదాపు 3 కేజీల నగల బంగారు నగలను తీసుకొని పరారైపోయింది. ఈ క్రమంలో ఆ ఇటు ఆశిష్ జైన్ పోలీసులను ఆశ్రయించాడు. ఆ పోలీసులు కూడా చాకచక్యంగా ఈ కంజర్ గ్యాంగ్ ముఠాకు చెక్ పెట్టారు. వారం రోజుల వ్యవధిలోనే ఈ ముఠా ఆనవాళ్లను కనుక్కున్నారు. మొత్తం కూడా సీసీ కెమెరాలను పరిశీలించారు. ఈ ముఠా ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు, ఏంటి అన్న కోణంలో ఎస్పీ రూపేష్ నేతృత్వంలో ప్రత్యేక టీమ్స్ ని ఏర్పాటు చేశారు. జహీరాబాద్ సబ్ డివిజన్ పోలీసులందరూ కూడా ఈ కేసులో నిమగ్నమయ్యారు. దాదాపు వారం రోజులలోనే ఈ కేసును ఛేదించారని చెప్పేసి చెప్పుకోవచ్చు. మధ్యప్రదేశ్ కు చెందినటువంటి మస్తాక్ ఖాన్, అష్రాఫ్, ఫెరోజ్, సాజిద్ ఈ నలుగురు కూడా కంజర్ గ్యాంగ్ గా పోలీసుల రికార్డులో నమోదైంది. వీళ్ళు ముంబై నుంచి హైదరాబాద్ వచ్చే బంగారు వ్యాపారులే టార్గెట్ గా ఈ చోరీలకు పాల్పడుతున్నట్టు గుర్తించారు. దీంట్లో ప్రధాన సూత్రధారుడైనటువంటి మస్తాక్ ఖాన్ ను పోలీసులు ప్రస్తుతం అదుపులోకి తీసుకున్నారు. మిగతా ముగ్గురు కూడా పరారీలో ఉన్నారని చెప్పేసి తెలుస్తుంది. వీళ్ళ నుంచి ఇప్పుడు దాదాపుగా 3,10,000 విలువ చేసే బంగారు ఆభరణాలను అయితే స్వాధీనం చేసుకున్నారు. మొత్తం కూడా ఇది 2 కేజీల 900 గ్రాములు ఉంటాయని చెప్పేసి కూడా ఎస్పీ ప్రకటించారు. బంగారు వ్యాపారులు కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి కూడా ఎస్పీ చెప్తున్నారు. గతంలో కూడా ఈ ముఠా ఇట్లాంటి చోరీలకు పాల్పడింది. పూర్తిగా అంటే అర్ధరాత్రి సమయంలో ఆరెంజ్ ప్రైవేటు ట్రావెల్స్ బస్సులను టార్గెట్ చేస్తూ ముఖ్యంగా అందులో ప్రయాణిస్తున్నటువంటి బంగారు వ్యాపారులే వీళ్ళ లక్ష్యంగా ఈ చోరీలకు పాల్పడుతున్నారని చెప్పేసి కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. ఈ కేసులో చాకచక్యంగా వ్యవహరించి ఆ నిందితులను పట్టుకోవడంలో త్వరితగతిన పట్టుకోవడంలో కృషి చేసినటువంటి పోలీస్ సిబ్బందిని కూడా జిల్లా ఎస్పీ రూపేష్ అభినందించారు. ఇక రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వ్యాపారులు కొంత జాగ్రత్తగా వహించాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి కూడా ఎస్పీ చెప్తున్నారు. Pavan.
Right, thank you Sunil.